ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు క్రమక్రమంగా వేడెక్కుతున్నాయి. ఎన్నికలకు కొద్ది రోజులే సమయం ఉండడంతో ఇరు వర్గాలు, అంటే అధికార పార్టీ కావచ్చు, అధికార పార్టీని వ్యతిరేకిస్తున్న వైరిపక్షాలు తమ వాదనలకు, తమ విమర్శలకు పదును పెడుతున్నాయి. మా ముఖ్యమంత్రి ys Jagan టార్గెట్గా విపక్షాలు సంధిస్తున్న అస్త్రాలు బాగా పేలుతున్నాయని అనిపిస్తుంది. ఇకపోతే ys Jagan రక్త సంబంధికురాలు సోదరి షర్మిల Congress పార్టీ పగ్గాలు చేపట్టాక ఆమె వదులుతున్న బాణాలు అధికార పార్టీని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయని చెప్పుకోవచ్చు. తెలుగుదేశం పార్టీ లేదా జనసేన పార్టీ, ఆ పార్టీ నేతలు Chandrababu లేదా Pawan Kalyan చేస్తున్న విమర్శలు గత కొద్ది సంవత్సరాలుగా జనాలకు అలవాటైనాయే. ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి అధికార పక్షాన్ని విమర్శించడం సహజం, అనుక్షణం ఇది జరుగుతున్న ఒక ప్రక్రియ అని ఇంతకాలం ప్రజలు భావించిన ys sharmila రంగ ప్రవేశంతో ఒక్కసారిగా లెక్కలు మారిపోయాయి. ఒకప్పుడు జగన్ వదిలిన ఈ బాణం తన బాణాలను ఇప్పుడు జగన్ మీదే సంధిస్తుంది. వైఎస్ వారసత్వాన్ని అనుభవిస్తూ ys rajashekhar reddy ఫోటో పెట్టుకొని వైఎస్ పేరు ఉపయోగించుకొని వారసత్వంగా ఆంధ్రప్రదేశ్లో అధికార పగ్గాలు చేపట్టిన ys Jagan ys rajashekhar reddy తరహా పాలన అందించలేకపోతున్నారని షర్మిల విమర్శిస్తున్నారు. అంతేకాదు, ప్రజల్లో ఉండే ys rajashekhar రెడ్డికి కోటలో ఉండే వైఎస్ జగన్కి మధ్య పోలికే లేదని ఆమె కామెంట్ చేస్తున్నారు. సహజంగా ఇదే వ్యాఖ్యలు Chandrababu, Pawan Kalyan చేస్తే దానికి ఇది సహజమే అని అనుకుంటారు. కానీ ఇంటి మనిషి ys sharmila చేయడం పట్ల ప్రజలు ఆలోచిస్తారు, మీడియా ఒక విస్తృత కవరేజీ ఇస్తుంది. దీంతో ys Jagan and co Sharmila చేస్తున్న విమర్శలపై ప్రతిస్పందించడానికి వాళ్ళు మాటలు వెతుక్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా గతంలో తెలుగుదేశం పార్టీని అప్రతిష్ట పాలు చేసి తెలుగుదేశం పార్టీ బీజేపీకి అంటకాగి ప్రత్యేక హోదాను పక్కన పెట్టిందని తీవ్ర స్థాయిలో విమర్శించిన ys Jagan తన పార్టీ అధికారంలోకి వచ్చాక, తన పార్టీ తరపున పార్లమెంటు సభ్యులు మెజార్టీగా గెలుపొందాక ప్రత్యేక హోదా అనేది పక్కన పెట్టాడనేది ys sharmila చేస్తున్న తాజా ఆరోపణ. దీనికి మాటలు అధికార పార్టీ దగ్గర లేవు. ఎందుకంటే బీజేపీతోని ys Jagan అంట కాగుతున్నాడనేది ys sharmila తీవ్ర ఆరోపణ చేస్తున్నారు. గతంలో అంటే కొంత ఫ్లాష్ బ్యాక్ వెళ్తే ys Jagan ఇలాంటి ఆరోపణలు Chandrababu మీద చేసి Chandrababu కు బీజేపీకి మధ్య దూరం పెంచడానికి కారణమయ్యాడని రాజకీయ పరిశీలకులు వ్యాఖ్యానిస్తున్నారు. సరిగ్గా అదే అస్త్రాన్ని ఇప్పుడు ys sharmila తన అన్న విషయంలో సంధిస్తోంది. బీజేపీకి అంటకాగాడు అన్నయ్య అని ఆమె అంటూ ఈ కారణం చేతనే ప్రత్యేక హోదా కానీ పోలవరానికి నిధులు కానీ లభించడం లేదని, అలాగే వైజాగ్లో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపలేకపోయారనేది షర్మిల తాజా ఆరోపణ. ఖచ్చితంగా ఈ ఆరోపణలు ప్రజల్ని ఆలోచింపజేస్తాయని చెప్పవచ్చు. పైగా బీజేపీని, ఆంధ్రప్రదేశ్లో బీజేపీ అక్కడ బలహీనంగా ఉన్నప్పటికీ కూడా, ఒక్క సీటు గెలుచుకోలేనప్పటికీ కూడా బీజేపీ రాష్ట్రంలో అంటే ఆంధ్రప్రదేశ్లో చక్రం తిప్పుతుందనేది కూడా షర్మిల చేసిన ఆరోపణ. దీనికి కారణం ys Jagan బీజేపీతో సన్నిహితంగా మెగలడమే. అంటే కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా ఆయన వ్యవహరిస్తున్నాడు కాబట్టి ఆంధ్రప్రదేశ్ విషయంలో తగిన న్యాయం జరగడం లేదని ప్రజల్ని ఆలోచింపజేసే విధంగా షర్మిల మాట్లాడడం ఆసక్తి కలిగిస్తుంది. మరి షర్మిల వదులుతున్న వరుస బాణాలు జగన్కు ఏ మేరకు గుచ్చుకుంటాయి, దీని మీద ఆయన ఎలా స్పందిస్తారనేది కూడా రాజకీయ పరిశీలకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక ys rajashekhar reddy కుటుంబం విడిపోవడానికి తన సోదరుడే కారణమని కూడా ys sharmila చేసిన తీవ్ర ఆరోపణ ఆలోచింపదగిందే. దీనికి తన తల్లి సాక్ష్యాన్ని కూడా ఆమె పేర్కొన్నారు. బహుశా ఇదే తరహా షర్మిల పోకడ ఉంటే కొద్ది రోజుల్లో ys rajashekhar reddy సతీమణి vijayamma కూడా ప్రజల ముందుకొచ్చి అసలు విషయాలు బయటపెట్టే అవకాశాలను కూడా కొట్టివేయలేమని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ క్రమంలో అంటే ఒకవైపు తల్లి, మరోవైపు చెల్లి, ఈ ఇద్దరు ys Jagan మీద అటాక్ చేయడం వల్ల ఆయనకు రానున్న ఎన్నికల్లో ఎలాంటి ఫలితం వస్తుందనేది ఒక ఆసక్తిగా రేపిస్తుంది. ఇక Chandrababu, Pawan Kalyan పరిస్థితి ఏమిటి? షర్మిల అనూహ్యంగా తెరపైకి రావడంతో పాటు ఆమె కూడా అధికార పార్టీ మీద విస్తృతంగా విరుచుకుపడుతుండడంతో Chandrababu, Pawan Kalyan వాళ్ళకు కూడా నష్టం జరుగుతుందా, లేదా షర్మిలకు అంతర్గతంగా ఆమెకు మద్దతు తెలుపుతూ ys Jagan ను దింపే కార్యక్రమంలో భాగస్వాములు అవుతారా అనేది వేచి చూడాలి. అధికారం త్వరలో లభిస్తుంది అని ఆశగా ఎదురు చూస్తున్న Chandrababu కు ఈ షర్మిల రూపంలో మరో ఆటంకం ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయా అంటూ దీన్ని కూడా కొట్టిపారేయలేమని కూడా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్న ఈ తరుణంలో ys sharmila ఇక ముందు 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 చేయబోయే ఆరోపణలు మరింత తీవ్ర రూపం ఉంటాయనడంలో ఎలాంటి సందేహం లేదు.